హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి sajjapindiతో Murukulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. sajjapindiతో ఇలా Murukulu తయారు చేసుకున్నట్లయితే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ sajjapindi Murukulu తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా sajjapindiని తీసుకుని బాగా జల్లించుకోవాలి. మీరు sajjapindi తీసుకునేటప్పుడు ప్యాకెట్ పిండి అయినా కూడా లేదా మిల్లులో పట్టించిన పిండి అయినా పర్లేదు. నేను ఇక్కడైతే ముందుగానే sajjapindiని జల్లించుకొని తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల దాకా sajjapindi, అలాగే ఒక కప్పు దాకా శనగపిండి, ఒక కప్పు దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకున్నట్లయితే క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, కలర్ కోసం కొంచెం అంత పసుపు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. మనం బియ్యం Murukulu చేసుకునేటప్పుడు ఎలాగైతే కలుపుకుంటామో పిండిని ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని వేసుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి, లేదంటే ఇది sajjapindi కాబట్టి మరింత మెత్తగా అవుతుంది. ఇలా కొంచెం పిండిని తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా అలాగే క్లోజ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒత్తుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ వేయించుకోవాలి. ఒక సైడ్ అంతా బాగా వేగి బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ sajjapindi Murukulu ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, లైట్గానే ఉంటాయి. మిగిలిన పిండి అంతా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే sajjapindi Murukulu చాలా క్రిస్పీగా టేస్టీగా గుల్లగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక వన్ వీక్ దాకా నిల్వ ఉంటాయి. sajjapindiతో చేసినా కూడా ఎక్కడ విరిగిపోకుండా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.